హాయ్ అండి, welcome to Amma channel. ఏం చేస్తున్నారు? ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు? నేనైతే దోశ చేశాను. మరి ఇప్పుడు లంచ్ వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై, గోంగూర పచ్చడి, పచ్చిమిర్చి గోంగూర నూరిన పచ్చడి రోట్లో వేసి చాలా బాగుంది టేస్టీగా. అయితే దీంట్లోకి అయితే ఉల్లిపాయలు బాగుంటాయి. తినకముందు ఉల్లిపాయలు తింటుంది ఏందిరా అనుకునేరు, అలాంటిది ఏం లేదు. చూస్తుంటే నోరూరుతుంది. గోంగూర ఎప్పుడైనా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి వేసి నూరుకుంటే, నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుంది. అసలు చెప్పలేము, అంత బాగుంది. గోంగూర ఉల్లిపాయ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చికెన్లే కాదు, ఇవి కూడా తినాలి.